Hey guys, welcome back to our U S A M S P vlogs. So finally family back to U S. So వాళ్ళతో అయితే ఫస్ట్ వీడియో చేస్తున్నాను. సో మీ సపోర్ట్ అయితే ఎప్పటికి కావాలి. సో ఈరోజు మా ప్లాన్ ఏంటంటే, మేము ఫస్ట్ ట్రిప్ కాబట్టి కొంచెం ఎగ్జైటింగ్గా ఉండాలని నయాగరా ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. సో ఇక్కడ నుండి ఆల్మోస్ట్ ఒక two and half hours time. So ఎగ్జైటింగ్గా ఉంది. వెదర్, దాంతోపాటు ఇక్కడ రోడ్స్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. ఇటువంటి రోడ్స్ పైన మనం ఎంతసేపు ట్రావెల్ చేసినా కూడా మనం టైర్డ్ అయితే అవ్వము. ప్లస్ ముందు చూడండి, అది మా ఫ్రెండ్ వాళ్ళ కార్ అనమాట. వాళ్ళు ఫాలో అవుతూ మేము వెళ్తా ఉన్నాం. Here everything we have to follow the maps. ఇక్కడ చూడండి, మనకు మ్యాప్లో పోలీస్ నియర్ బై అని చూపిస్తుంది కదా. అంటే ఏంటంటే మనకు ముందు పోలీస్ ఉన్నారు, జాగ్రత్తగా వెళ్ళండి అని మనకు ఒకటి ఇండికేషన్ అనేది ఇస్తుంది. సో దాని ప్రకారం మనం ఫాలో అవుతూ అయితే వెళ్ళాలి. ఈ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది కదా, అదే ఎరీ లేక్. ఈ ఎరీ లేక్ నుండి వాటర్ ఫ్లో అవుతూ మనకు నయాగరా వాటర్ ఫాల్స్ లో కలుస్తుంది. ఫైనల్లీ ఆఫ్టర్ లాంగ్ జర్నీ మన డెస్టినేషన్ నయాగరా ఫాల్స్కి అయితే రీచ్ అయ్యాను. ఇక్కడ కార్ పార్క్ చేశాను. మనకి ఫ్రీ పార్కింగ్ అయితే దొరకలేదు, అందుకనే నేను ఇక్కడ పెయిడ్ పార్కింగ్లో పార్క్ చేశాను. వాళ్ళు మనకి థర్టీ డాలర్స్ పర్ డేకి ఛార్జ్ చేశారు ఈ పెయిడ్ పార్కింగ్ కోసము. సో ఇక్కడ నుండి మన అయితే మళ్ళీ బై వాక్లో అయితే మనకి సైట్ విజిట్కి వెళ్ళాలి. సైట్ విజిట్ అరౌండ్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం వాక్ చేయాలి. చలో let's go. ఈ రోజు మేము విజిట్ చేయాల్సిన ప్లేసెస్లో first place Niagara State Park. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే నయాగరా స్టేట్ పార్క్. మేము బై వాక్లో అయితే ఇక్కడ అంతా విజిట్ చేస్తూ ఉన్నాం. వెనకాల చూడండి, మా చిన్నోడు కూడా వాడు కూడా వాక్ చేస్తా వస్తూ ఉన్నాడు. సో దీంతో పాటు మేము ఈ రోజు ఇంకా Cave of the Winds, Maid of the Mist అనే boat రైడ్ కూడా ఉంటుంది. అదైతే చాలా బాగుంటుంది.
Maid of the Mist boat ride ticket కోసం మనం ఇక్కడ లైన్ లో నిల్చున్నాం. ఇక్కడ టికెట్ ప్రైజెస్ కూడా చూపిస్తున్నారు. అక్కడ అడల్ట్స్ కి థర్టీ డాలర్స్ ఉంది, ప్లస్ చైల్డ్ కి నైన్టీన్ డాలర్స్ అని ఉంది. అలాగే బిలో సిక్స్ ఇయర్స్ వాళ్ళకైతే నో టికెట్ అని క్లియర్ గా మెన్షన్ చేశారు. మనకి ఫస్ట్ బోట్ నైన్ ఏఎం కి plus last boat eight P M కి అని క్లియర్ గా మెన్షన్ చేశారు. అలాగే ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక బోట్ అయితే డిపార్చర్ అవుతుంది. సో టికెట్ తీసుకోవడానికి అయితే ముందుకు వెళ్తా ఉన్నాను. టికెట్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ నుండి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే వాక్ చేస్తే మన బోట్ దగ్గరికి అయితే రీచ్ అవుతాం. సో ఫైనల్ గా మన destination dream place just within one minute లో నా డ్రీమ్ ప్లేస్ కి అయితే రీచ్ అవబోతున్నా. ఇక్కడ నుండి చూస్తే నాకైతే వాటర్ సౌండ్ అయితే వినిపిస్తుంది. సో ఎగ్జైటింగ్ గా ఉన్నా, ఫ్యామిలీ కూడా చాలా ఎగ్జైటింగ్ గా ఉంది. నేను చూపిస్తాను, చలో. ఇదే మనం చూస్తున్న నయాగరా జలపాతం. అక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా, అదంతా కెనడియన్స్ అన్నమాట. కెనడియన్స్ కి ఓ సపరేట్ బోట్ లో వస్తారు, ప్లస్ అమెరికన్స్ సపరేట్ బోట్ లో వస్తారు. ఈ ఫ్లో అనేది మనకి అమెరికాకి కెనడాకి మధ్యలో ఫ్లో అవుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి కెనడియన్స్ ఎలా ఐడెంటిఫై చేస్తామంటే వాళ్ళంతా రెడ్ కలర్ కవర్స్ లో వస్తారు. ప్లస్ అమెరికన్స్ ఇక్కడ మనకి ఎదురుగా బోట్ లో అంతా బ్లూ కలర్ కవర్స్ లో ఉన్నారు కదా, వాళ్ళంతా Americans. Americans blue colour covers లో, కెనడియన్స్ రెడ్ కలర్ కవర్స్ లో వస్తారు. మనకు ఈ రోజు ఫ్లో అయితే కొంచెం ఎక్కువగానే ఉందని ఈ రోజు చెప్తున్నారు. మనకు జనాల రష్ కూడా ఎక్కువగానే ఉంది ఈ రోజు. ఇదే మనం ఎక్కాల్సిన బోట్. ఇది ఆల్రెడీ ఒక రైడ్ అయితే కంప్లీట్ చేసుకొని వచ్చింది. మనం నెక్స్ట్ రైడ్ లో మనం ఆ బోట్ లోకి వెళ్తున్నాం. ఇక్కడ టికెట్ కౌంటర్, ఆ టికెట్ కౌంటర్ లో మనం టికెట్ ఇచ్చిన తర్వాతనే మనల్ని లోపలికి అలో చేస్తారు. నా టికెట్స్ ఇచ్చేసి నేను ఎదురుగా ఉన్న షెడ్ లోకి వెళ్తున్నాను. ఇప్పుడు ఈ షెడ్ లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి బ్లూ కలర్ కవర్స్ అనేది ఇష్యూ చేస్తారు. ఆ బ్లూ కలర్ కవర్ తీసుకొని వెళ్ళిపోవడమే. బోట్ రైడ్ అయితే స్టార్ట్ అయింది. వావ్, ఇక్కడ చూడండి రెయిన్బో కలర్స్ అయితే ఎంత బాగా అనిపిస్తున్నాయో. అదే మనం చూడాల్సినటువంటి Niagara Falls ఎంత బాగుందో.
ఎదురుగా కనిపిస్తుంది ఇది Bridal Veil Falls. దీన్ని American Falls అని కూడా అంటారు. మన ఈ boat లో అయితే మనం ఇప్పుడు కెనడియన్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాం. ఇది లాంగ్ వ్యూ మాత్రమే. Don't miss to watch out part two complete video. Please do watch, like and subscribe.